Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 48. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా వెళ్ళి రెడీ అయ్యి మూవీకి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇక్కడ పండు వాళ్ళు కాల్ కట్ చేసి మొబైల్ పక్కన పెట్టేసి, వీళ్ళు ఎప్పుడూ ఇంతే, ఈ టైంలో సినిమాలు షికార్లు అంట, పోయేవి అవి పోకుండా మేము కూడా రావాలంట, ఏంటో వీళ్ళు అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే పండు మొబైల్కి ఏదో నోటిఫికేషన్ వచ్చిన సౌండ్ వస్తుంది. ఈ టైంలో ఏం వచ్చిందబ్బా అనుకుంటూ ఫోన్ తీసుకుని చూస్తుంది. అది ఏదో వాట్సాప్ మెసేజ్ ఏదో అన్నోన్ నెంబర్ నుండి వచ్చింది. అందులో hi, how are you, you had a dinner, ఏం చేస్తున్నావు, ఇలా మెసేజెస్ వచ్చుంటాయి. అవి చూసిన పండు ఆ మెసేజ్ చేసింది ఎవరై ఉంటారు, అసలు ఈ నెంబర్ ఎవరిదబ్బా అనుకుంటూ మెసేజెస్ చూస్తుంటే ఎవరో తెలిసిన వాళ్ళతో మాట్లాడినట్టు ఉన్నాయి. ఇప్పుడు నేను రిప్లై ఇవ్వాలా వద్దా అని కొంచెం సేపు ఆలోచించి తరువాత ఓకేలే, ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉంటారు, లేదంటే ఈ టైంలో మెసేజ్ చెయ్యరుగా, అండ్ నా నెంబర్ నేను తెలియని వాళ్ళకి ఇవ్వనుగా, సో నో ప్రాబ్లం అనుకుంటూ అయినా ఇంత థింక్ చేయడం ఎందుకు, రిప్లై ఇచ్చి ఎవరో తెలుసుకుంటే డౌట్ క్లియర్ అవుతుందిగా అనుకుని హాయ్ అండి, I'm fine, but who is this, what is your name అని అడుగుతుంది. అవతల వ్యక్తి హాయ్, నేను పండు. నేను అంటే ఎవరు? అవతల వ్యక్తి అయ్యో బంగారం నేనే. పండు వాట్, బంగారమా? అవతల వ్యక్తి హా అవును బంగారం. పండు మళ్ళీ బంగారం అంటావు, అసలు ఎవడ్రా నువ్వు అని కోపంగా ఉన్న ఎమోజీ సెండ్ చేస్తుంది. అవతల వ్యక్తి అయ్యో ఎందుకు బేబీ అంత కోపం అంటాడు చిన్నగా నవ్వుకుంటూ. పండు బేబీ ఏంట్రా, అసలు ఎవడు బే నువ్వు? అవతల వ్యక్తి అయ్యో నేను రా, ఓహ్ సారీ డార్లింగ్, నీకు నేను ఎవరో తెలియదు కదా. పండు రేయ్ ఒళ్ళు ఎలా ఉంది, పిచ్చిగాని పట్టిందా నీకు, లేదా ఫుల్గా తాగి ఎవరికి మెసేజ్ చేస్తున్నావో కూడా అర్థం కాక ఇలా తిక్క తిక్కగా నాకు మెసేజ్ చేస్తున్నావా, ఒకసారి నెంబర్ చెక్ చేసుకో అంటుంది. అవతల వ్యక్తి అయ్యో బేబీ, నేను పిచ్చివాడిని కాదు, అండ్ నేను అస్సలు డ్రింక్ చేయను, నేను ఎవరికో చేయబోయి నీకు మెసేజెస్ చేయలేదు, నేను నెంబర్ చూసుకునే అది నీదని తెలుసు కనుకే నీతో మాట్లాడడానికి మెసేజ్ చేశాను అంటాడు. పండు ఓ అలాగా, ఓకే నీ పేరు చెప్పు.
అవతల వ్యక్తి, ఏంటి బుజ్జి, నా పేరేంటో తెలుసుకోవాలని చాలా ఆశగా ఉన్నట్టుంది అంటాడు. పండు, చిచి ఆశ ఏంట్రా ఆశ, నువ్వు ఎవరో తెలుసుకుందాం అని అడిగాను అంతే అంటుంది. అవతల వ్యక్తి, ఓ అవునా, నేను ఇంకేదో అనుకున్నాలే అంటాడు. పండు, ఏంటి ఇంకేదో ఏమనుకున్నావు హా అని కోపంగా ఉన్న ఎమోజీ సెండ్ చేస్తుంది. అవతల వ్యక్తి, అబ్బా ఎందుకు బుజ్జి ప్రతిదానికి అలా కోప్పడతావు అంటాడు. పండు, రేయ్ చంపేస్తా నిన్ను ఇంకోసారి బేబీ, బుజ్జి, బంగారం, డార్లింగ్ అన్నావంటే ఏమనుకున్నావో నా సంగతి నీకు తెలీదు. అవతల వ్యక్తి, అయ్యో అంత కోపం ఎందుకే, ఇప్పుడు నేను నిన్ను ఏమన్నానని, ఓకేలే కూల్, అలా పిలవను అంటాడు. పండు, ఎందుకేనా, ఏ ఏంట్రా ఏ అంటున్నావు, ఏదో సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు, ఇంకోసారి ఇలా పిలిచావంటే నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు అంటుంది. అవతల వ్యక్తి, బాబోయ్ దీంతో చాలా కష్టం అనుకుంటూ ఓకే ఓకే కూల్ కూల్ అలా అననులే గాని కొంచెం నార్మల్గా మాట్లాడొచ్చుగా. పండు, అసలు నీతో నేనెందుకు మాట్లాడాలిరా, నువ్వు ఎవరని మాట్లాడాలి, అయినా నాకేం నీలా పని పాట లేదనుకున్నావా, తెలియని వాళ్ళతో సొల్లు వేసుకుంటూ కూర్చోడానికి నేను నిద్రపోవాలి బాయ్ అంటుంది. అవతల వ్యక్తి, అయ్యో అలా అనకు, కొద్దిసేపు మాట్లాడొచ్చుగా, నువ్వు నాకు తెలుసు అని చెప్పాగా అంటాడు. పండు, నేను నీకు తెలిసేమో బట్ నువ్వు నాకు తెలీదు, నేను నీలా ముక్కు మొహం తెలియని వాళ్ళతో మాట్లాడను, అయినా అసలు నీకు నా నెంబర్ ఎక్కడిది, ఎవరిచ్చారు నీకు అంటుంది. అవతల వ్యక్తి, అయ్యో పండు అలా అంటావేంటి, నువ్వు నాకు బాగా తెలుసు అండ్ నీకు కూడా నేను కొంచెం తెలుసు, ఇంకా ఈ నెంబర్ అంటావా, మనసుంటే మార్గం ఉండదా? పండు, పండునా, రేయ్ అసలు నా పేరు నీకెలా తెలుసు అంటుంది అవతల వ్యక్తి. చెప్పాగా నీ గురించి నాకు చాలా బాగా తెలుసు అని అంటాడు. పండు, అది సరే, నేను నీకు తెలియడం ఓకే, మరి నువ్వు నాకు కొంచెం తెలియడం ఏంటి అని అయోమయంగా అడిగింది. అవతల వ్యక్తి, ఓహ్ అదా, అంటే నువ్వు నన్ను వెనక దూరం నుండి చూసావులే, అందుకే నా మొహం నీకు తెలియదు, సో కొంచెం తెలుసు అని చెప్పాను అంటాడు. పండు, పండుకి ఏదో గుర్తొచ్చినట్టు అంటే నువ్వు అని ఆగిపోతుంది. అవతల వ్యక్తి పండు మనసులో మాట అర్థమైనట్టే నువ్వు అనుకున్నదే నిజం, నేనే అని మెసేజ్ కంప్లీట్ చేస్తాడు. అక్కడ రాజ్ కార్లో వచ్చి ఒక ఇంటి ముందు ఆగుతాడు. లోపల కొంచెం కంగారుగా ఉన్నా ఎలాగోలా మేనేజ్ చెయ్యాలి అనుకుని చిన్నగా నవ్వుకుంటూ కాంపౌండ్ వాల్ దూకి లోపలికి వెళ్ళి పైప్స్ పట్టుకుని చిన్నగా పైకి ఎక్కి బాల్కనీ డోర్ తెరుచుకుని అక్కడ నుండి ఒక రూమ్లోకి వెళ్తాడు.
అక్కడ క్యూట్గా చిన్న పిల్లల కాళ్ళు ముడుచుకుని పడుకుని ఉంటుంది ఒక అమ్మాయి. ఆమెను అలా చూసి నవ్వుకుంటాడు రాజ్. తరువాత తనను ఎంతో ప్రేమగా చూస్తూ ఎంత ముద్దుగా పడుకున్నావే my sweet devil అనుకుంటూ ఆమె బెడ్ దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెడతాడు. రాజ్ అలా కిస్ చేయగానే అతని స్పర్శకి నిద్రపోతున్న ఆ అమ్మాయికి మెలకువ వచ్చి లేచి కూర్చుని చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రాజ్ని అక్కడ చూసి షాక్ అవుతుంది. ఒక నిమిషం అది కలో నిజమో అర్థం కాలేదు ఆమెకు. దాంతో వెంటనే గట్టిగా కళ్ళు మూసి మళ్ళీ మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. కళ్ళు తెరిచి చూసిన ఆ అమ్మాయికి రాజ్ అక్కడ కనిపించలేదు. ఇదేంటి, ఇప్పుడేగా నా ముందు కూర్చుని నవ్వుతూ ఉన్నాడు, పైగా నా చేతికి ముద్దు కూడా పెట్టాడు. ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ ఒకసారి రూమ్ అంతా చూస్తుంది. కానీ ఆమెకి రాజ్ ఆ రూమ్లో ఎక్కడా కనిపించలేదు. దాంతో ఆ అమ్మాయి వచ్చి బెడ్పై కూర్చుని, అంటే ఇదంతా నా భ్రమన, రాజ్ ఇక్కడికి రాలేదన్నమాట అనుకుంటూ చిన్నగా తల కొట్టుకుంటూ, నా పిచ్చి గాని రాజ్ ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వస్తాడు, నాకు ముద్దు ఎందుకు పెడతాడు, అయినా అసలు వాడికి నా గురించి ఆలోచించే అంత టైం ఎక్కడిది, బాబు ఈ మధ్య చాలా బిజీ అయిపోయాడుగా, వాడికి నాపై ప్రేమ తగ్గిపోయింది, అందుకే ఇడియట్ నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. 10 డేస్ ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, పైగా నేను కాల్ చేసినా లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడు. వాడికి బాగా బలిసింది, నేనంటే లెక్క లేకుండా పోయింది. వాడి కోసమని పిచ్చిదానిలా నేనిక్కడికి వస్తే కనీసం కలవడానికి కూడా రాలేదు వెధవ. 10 డేస్ నుంచి ఎదురు చూస్తున్నాను వాడి కోసం, ఎక్కడికి పోయాడో తెలియదు, ఏమైపోయాడో తెలియదు. చేసిందంతా చేసి ఇందాక కాల్ చేసి స్వీటీ అంటూ స్వీట్గా పిలిచి ఐస్ చేయాలని చూస్తాడా, నాతోనే గేమ్స్ ప్లే చేయాలని చూశాడు చింపాంజీగాడు. నాకు తెలియదా వాడి గురించి? నేను అసలు వాడితో మాట్లాడేదే లేదింకా. ఇన్ని రోజులు మాయమైపోయి ఇప్పుడు సారీ అంట సారీ, వాడి బోడి సారీ ఎవడికి కావాలంట? ఇంకోసారి నా వంట ప్రేమ గీమ అంటూ తిరగాలి, కాళ్ళు విరగ్గొట్టి చేతిలో పెడతాను. వాడు కానీ నా కళ్ళ ముందు కనిపిస్తే పిచ్చ కొట్టుడు కొట్టాలనిపిస్తుంది. ఇడియట్, స్టూపిడ్, కుక్క, నక్క, పంది, గాడిద, పింజారీ వెధవ, చిచి, సమయానికి తిట్లు కూడా గుర్తు రావడం లేదు. ఏం చేస్తాం, మా వాళ్ళు నన్నింత పద్ధతిగా పెంచారాయే, కనీసం తిట్లు కూడా రానంతగా అనుకుంటూ ఒకంత కోపంగా, ఈసారి నాకు ఎదురుపడు, అప్పుడు చూపిస్తా నీకు నేనంటే ఏంటో అంటుంది ముక్కు పుటాలు ఎగరేస్తూ. తరువాత ఇప్పటిదాకా వాడి గురించి ఆలోచిస్తూ పడుకున్నా కదా, అందుకే వాడిక్కడికి వచ్చినట్టు నాకు కిస్సిచ్చినట్టు అనిపించి ఉంటుందిలే, అంతకంటే ఏం లేదు అనుకుంటుంది.
ఇదంతా వింటున్న రాజ్కి పాపం నవ్వు ఆగడం లేదు. నోటికి చేయి అడ్డు పెట్టుకుని మరీ నవ్వుకుంటున్నాడు. రాజ్ కనిపించలేదు అన్నారుగా, మరి రాజ్ నవ్వడం ఏంటి అనుకుంటున్నారా? అసలేమైందంటే ఆ అమ్మాయి రాజ్ రావడం కల నిజమో అనుకుంటూ కళ్ళు మూసి తెరిచే గ్యాప్లో రాజ్ ఆ అమ్మాయి బెడ్ వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. సో తనకి రాజ్ కనిపించడు. అలా తను మాట్లాడే మాటలన్నీ తిట్లన్నీ బెడ్ వెనుక ఉన్న రాజ్ విని అలా నవ్వుకుంటున్నాడు. ఆ అమ్మాయికి ఇంకా కొంచెం కోపం తగ్గి ఇప్పుడు వాణ్ణి తిట్టుకుంటూ కూర్చుంటే ఏం లాభంలే, అనవసరంగా బంగారం లాంటి నా నిద్ర వేస్ట్ అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకుంటుంది. తను పడుకున్న కొంచెం సేపటికి బయటికి వచ్చిన రాజ్, అమ్మ నా రాక్షసి, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? చూడడానికి ఎంత అమాయకంగా కనిపిస్తావ్, అలాంటిది వామ్మో ఎన్ని తిట్లు తిట్టావే నన్ను, నీకు ఇన్ని తిట్లు వచ్చని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే, పైగా నన్ను తిట్టడానికి నీకు తిట్లు గుర్తు రావడం లేదని ఫీల్ అవుతావా? మంచి ఫైర్లో ఉన్నావుగా, బాగా మండినట్టుంది కదా నీకు, నేను ఉన్నానుగా నిన్ను కూల్ చేయడానికి అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ఆమె వైపు చూస్తాడు. ఆమె హాయిగా పడుకుని ఉంటుంది. అసలు ఆ అమ్మాయి ఎవరో, రాజ్ ఆ అమ్మాయిని ఎలా కూల్ చేస్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.